నమస్కారం అండి. నేను జయం న్యూస్ YouTube channel, Sangareddy district staff reporter Mohammed Chand Pasha. నేను ప్రజలకు ఏం తెలియజేస్తున్నానంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సన్న బియ్యం ఇస్తానని చెప్పారు. ఇగో చూడండి, ఎమ్మెల్యే గారు రేషన్ షాప్కి వచ్చారు. ఇగో బియ్యం ఇస్తున్నారు. బియ్యం ఒకసారి చెక్ చేస్తున్నారా? ఇవి సన్న బియ్యమా? లేదండి, దీంట్లో సన్న బియ్యం కావు, ఇవి సన్న బియ్యం అని చెప్తున్నారు. దీంట్లో చూడండి, అన్ని నూకలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. మరి ఎమ్మెల్యే గారు ఇది ఎందుకు చెక్ చేస్తలేరు? సన్న బియ్యం అని కార్డ్ ఓనర్లకు చెప్తున్నారు, ప్రజలకు చెప్తున్నారు ఇవి సన్న బియ్యం ఇస్తున్నామని. ఇవి సన్న బియ్యం ఇస్తలేరండి, దీంట్లో నూకలు ఉన్నాయి, అన్నీ బియ్యం కరెక్ట్ లేవు. ఇందులో రాళ్ళు కూడా ఉన్నాయి. ఇవి చూడండి, సన్న బియ్యం ఇట్లా ఉండయి. మరి ఇది ప్రజలకు ఇది మోసం చేసినట్టే కదా. చూడండి, చెక్ చేయండి మీరు. నేను అన్ని ఆధారాలు ఇస్తున్నాను. ఇవి చూడండి, బియ్యములో మొత్తం నూకలు ఉన్నాయి. ఇవి సన్న బియ్యం ఎట్లుంటాయి? ఎమ్మెల్యే గారికి తెలియదా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా మోసం చేస్తున్నారు? బియ్యం ఫ్రీ ఇస్తున్నారని చెప్తున్నారు. ఏం ఫ్రీ ఇస్తున్నారు? ప్రతి ఒక్క వస్తువులకు ట్యాక్స్ ఆల్రెడీ రేట్లు పెంచేసారు. ఇప్పుడు అన్ని రేట్లు పెంచేసి ఇవన్నీ పైసలు తీస్తున్నారు కదా. మరి ఇవి ఫ్రీ ఎట్లా ఇస్తున్నారు? దీన్ని కూడా డబ్బులు తీసుకుంటున్నారు కదా. ప్రతి ఒక్క వస్తువుల మీద ట్యాక్స్లు కట్టిపేసుకుంటున్నారు. మరి ఫ్రీ ఎట్లయితున్నాయి ఇవి? చెప్పండి నాకు, దీనికి ఆన్సర్ ఇవ్వండి. నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నేను నాయకులకి అడుగుతున్నాను, దీనికి ఆన్సర్ ఇవ్వండి. ఎందుకంటే సన్న బియ్యం ఇస్తా అని చెప్తున్నారు, సన్న బియ్యం ఇస్తలేరు. ఈ సన్న బియ్యంలో అన్ని నూకలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. ఇవి చూడండి, చెక్ చేయండి. ఇప్పుడు ఇగో ఎమ్మెల్యే గారు మన చేతితోటి ఇస్తున్నారు కదా. ఇగో నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు ఇగో చేతితోటి ప్రజలకు ఇస్తున్నారు. ఇవి చూడండి, దీంట్లో బియ్యం చెక్ చేయమంటున్నాను. దీంట్లో అన్ని నూకలు ఉన్నాయి. ఇవి సన్న బియ్యం కాదు. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చారు, అవి మంచిగా ఉండే అండి. దాన్ని తినబోతున్నారు, దాన్ని తింటారు కూడా. దీంట్లో ఏమవుతున్నాయి అంటే అన్నీ కాపురు వస్తున్నాయండి, లబ్బర్స్ వస్తున్నాయి, లబ్బర్ బియ్యం ఇస్తున్నారు. ఇవి అంటే జనాలకు చంపేస్తందుకు ఇస్తున్నారు. ఇవి లబ్బర్ బియ్యం ఉన్నాయి, దీంట్లో అన్ని నూకలు ఉన్నాయి. ఒకసారి చూడాలని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది జయం న్యూస్, ప్రజల న్యూస్, ప్రజల పక్షాన ఉంటుంది కనుక, ప్రజలకు అండగా ఉంటుంది కనుక ప్రజలకు తప్పకుండా సపోర్ట్ చేస్తాం మా ఛానలు. నేను తెలంగాణ ఉన్న ప్రజలకు ఏం చెప్తున్నానంటే, ఇది జయం న్యూజు మీ ఛానల్, యూట్యూబ్ ఛానల్, ఇది మీది, ప్రజల ఛానల్, ప్రజల పక్షాన ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ మీరు లైక్ చేయాలి, పక్కకు బెల్ గంట ఉంటుంది ఒత్తండి. దీన్ని ఫేస్బుక్, ట్విట్టర్లో, గ్రూప్లలో కూడా షేర్ చేయాలని కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ బియ్యము వీళ్ళు ఇచ్చేది సన్న బియ్యం చెప్పి మొత్తం పనికిరాని బియ్యం ఇస్తున్నారు. దీంట్లో అన్ని రాళ్ళు ఉన్నాయి, అన్ని నూకలు ఉన్నాయి. ఇవి సన్న బియ్యం కాదు. ఈ సన్న బియ్యం కూడా అవసరం లేదని కూడా కార్డు ఓనర్లు చెప్తున్నారు. ఎందుకంటే దొడ్డు బియ్యమే మంచిగా ఉండే. చూడండి, రేషన్ షాప్లో జనాలకు బట్టి డీలర్స్ బియ్యం ఇస్తున్నారు. ఏ డీలర్స్ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ సన్న బియ్యం వస్తలేవు, ఎక్కడ నూకలు ఉంటున్నాయి, ఏ షాప్లో నూకలు ఉంటున్నాయి, గలీజ్ బియ్యం ఎక్కడున్నాయి, ఏ షాపులలో ఉన్నాయి, నేను చూపిస్తా ఉంటున్నాను. ప్రతి షాపులో తీసుకుపోతున్నాను. ప్రతి షాప్ మీద షాప్కు బోర్డు ఉండాలి. అవునండి, షాప్ ఓనర్ పేరు ఉండాలి, ఓనర్ సెల్ నెంబర్ ఉండాలి, ఎన్ని గంటలకు షాప్ తెరుస్తున్నారు, ఎన్ని గంటలకు షాప్ తెరిచి ఎన్ని గంటలకు బంద్ చేస్తున్నారు, ఎన్ని రోజులు షాపులు ఓపెన్ చేస్తారు, ఎన్ని రోజుల దాకా బియ్యం ఇస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు రేషన్ షాపులు, అవన్నీ రాసి ఉండాలి బోర్డు మీద. చాలా రేషన్ షాప్ డీలర్స్ దగ్గర బోర్డ్స్ ఉంటలేవు, బోర్డు కూడా ఎక్కిపియాలి అని తెలియజేస్తున్నాను.
ఆపలేదు. ప్రతి అప్పటికప్పుడే ఎక్కడ కూడా దగ్గర ఆగలేదు. కానీ 10 పేర్లు ఇచ్చిండు ఆయన. ఇప్పుడు తహసీల్దార్కి చెప్పిన, మరి 10 పేర్లు ఎందుకు ఎక్కడ ఆగిన ఎమ్మెల్యేలు ఆగినాయి. నేను ఆయనకి ఏమనంటే అనుకరించుడు చాలా ఇది, ఆయనకేమో ఆయనకు అంత నాలెడ్జ్ లేదు భూపాల్ రెడ్డి గారికి, అంత ఎట్లా అడ్మినిస్ట్రేషన్ తెలివి లేదు. ఆయన అదృష్టం కొద్దీ కిషన్ రెడ్డి సార్ చనిపోగానే ఎమ్మెల్యే అయ్యాడు. కేవలం అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అని చెప్తా ఉన్నాను హరీష్ రావు పేరు మీద. లేకుంటే ఆయనకు అడ్మినిస్ట్రేషన్ రోనాల్డ్ రోస్ అప్పుడు కలెక్టర్ ఉండే కిషన్ రెడ్డి సార్ చనిపోయినప్పుడు, అప్పుడు పోతే ఏదో చెప్తే ఏ సప్పుడా కూసోవే నీకేం తెలియదు అని చెప్పి తిట్టి కొత్తగా ఆయన ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఇక ఆయన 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 మాట్లాడతాడు. ఆయన 10 తీసుకుపోయిండేమో. సునీతా లక్ష్మారెడ్డి అప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉండే మన జిల్లా అధ్యక్షురాలు ఉండే, నేనుంటే కలెక్టర్ దగ్గర పోయి మొత్తం కనీసం అంటే 150 చెక్కులు ఎప్పటి నుంచో ఆపిన చెక్కులు ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి కళ్యాణ లక్ష్మి ఆపేసింది. ఆపేస్తే 150 చెక్కులు తీసుకొని పోయి నేను పోయి ఆడ పోయి కలెక్టర్ కంప్లైంట్ ఇస్తా ఉంటే సునీతా లక్ష్మారెడ్డి ఏంది ఏంది అది అని అడిగితే మేడం ఇట్లా మా 150 చెక్కులు ఆపిండు ఎమ్మెల్యే అని చెప్పేసి అంటే అరే నాయి కూడా ఉన్నాయి నాయి కూడా ఉన్నాయని ఆ మేడం కూడా అప్పటికప్పుడు సునీతా లక్ష్మణ్ అప్పటికప్పుడు రాసి కొంచెం ఆగు ఇద్దరం కలిసి ఇస్తామంటే ఆగి ఆమె ఒక 100 120 ఏమో తీసుకొని వస్తే ఇద్దరం కలిసి మా ఇద్దరిని చూసి గీతారెడ్డి మేడం ఏంది ఏమిస్తున్నారు కలెక్టర్ మీరు ఏమిస్తున్నారు అని చెప్పేసి, అమ్మ ఇట్లా ఉన్నది అందరి మనందరి కాంగ్రెస్ వాళ్ళు ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటే మా దగ్గర లేదని వేరే దగ్గర ఆపలేదు. మరి వేరే దగ్గర ఆపితే ఒకటి రెండు ఆపినాం కానీ ఈ దుర్మార్గం ఈ మన దగ్గరనే మన ఎమ్మెల్యేని అప్పటి ఎమ్మెల్యే చాలా మంది ఆపిన కాంగ్రెస్ వాళ్ళు అనగానే పక్కకు పడేయాలి.
సీఎం రిలీఫ్ ఫండ్ అనంత్ సాగర్ ఒక పిల్లగాడు ఉన్నాడు. అనంత్ సాగర్లో పిల్లగానికి దవాఖాన్ల బిల్లు అయితే 60,000 రూపాయలు, 60,000 రూపాయలు, 70,000 రూపాయలు వచ్చినాయని చెక్ వచ్చింది. పక్క సంజీవ్ రెడ్డి మనిషి ఈయన అంటే చెక్ ఇయ్యలేదు. ఆ చెక్ అట్లనే దాచిపెట్టిండ్రు. చెక్ మీద డేట్ అయిపోయింది, చెక్ ఇంట్లో పెట్టుకున్నారు, ఆ పిఏ దగ్గర పెట్టుకున్నారు. మన వాళ్ళకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. తర్వాత పిల్లగాడు వచ్చి నేను గెలిచినాక ఏమైనా పేరు చెక్కు రాలేదు సార్ ఇంకా అంటే మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తే చెక్కు వచ్చింది, చెక్కు నంబర్తో సహా ట్రేస్ అవుట్ చేసినాము. మళ్ళా డూప్లికేట్ చెక్కు అది ఉంటేనే వేరే కొత్త చెక్ ఇస్తాం. అయినా సరే నేను లెటర్ రాసి మళ్ళా వీళ్ళు చెక్ నంబర్ ఉన్నది, ఇది ఉన్నది, పాత ఎమ్మెల్యే ఏలేదు ఇట్లా, ఆ పిల్లగాడు చాలా ఇది మనకు కాంగ్రెస్ అభిమాని అని చెప్పేసి ఆ చెక్ నంబర్తో సహా చేసి చెక్ మిస్సింగ్ అయింది వాళ్ళ దగ్గర పోయిన ఎమ్మెల్యే దగ్గర అంటే ఆ తీసుకొని పోయి మళ్ళా కొత్త చెక్ తీసుకున్న పిల్లగానికి పైసలు ఇప్పించారు. మరి కనీసం సిగ్గుండాలి సంజీవ్ రెడ్డి మీద ఆరోపణలు చేసినందుకు నువ్వు చేసే ఘనకార్యం ఏమున్నదని చెప్పేసి మీకు అందరికీ నేను అడుగుతా ఉన్నాను. అవినీతి గురించి నాకు మాట్లాడతావు. కళ్యాణ లక్ష్మిలో ఒక రూపాయలు ఇచ్చిండ్రా ఎవరన్నా? నేను కానీ నా కార్యకర్తలు కానీ తీసుకుంటున్నారా? సీఎం రిలీఫ్ ఫండ్లు తీసుకుంటున్నారా? ఇండ్ల పైసలు తీసుకుంటున్నారా? రేషన్ కార్డుల పైసలు తీసుకుంటున్నారా? నేనే చెప్తాను, ఎవరన్నా మీకు పైసలు అడిగితే నాకు ఫోన్ చేయండి సంజీవ్ రెడ్డికి అని చెప్పేసి నేనే చెప్తున్నాను, ఓపెన్ మీటింగ్లో చెప్తున్నాను. మరిగా అవినీతి గురించి సంజీవ్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తారు. ఆయన ఎన్ని ఉన్నాయి, ఆయన ఎన్ని బయట పెట్టాలి? రాణి శంకరమ్మ భూములు అన్ని ఎక్కడికక్కడ మొత్తం బినామీ పేర్ల మీద దోసుకొని హైదరాబాద్ వాళ్ళకు అమ్ముకున్నాడు. ఆయన ఎక్కువ ధరకు అమ్ముకున్నాడు. ఎగ్జాంపుల్ ఉదాహరణ టెంకటి గ్రామమే మీరు చూడండి. ఎన్నో జాగాల తరతరాల నుంచి 3 తరాల నుంచి వ్యవసాయం చేసుకొని వాళ్ళు బతుకుతా ఉంటే వాళ్ళ తాతలు తండ్రులు కొడుకులు వ్యవసాయం చేస్తే వాళ్ళ భూములన్నీ అమెరికాలో ఉన్న వాళ్ళ పేరు మీద ధరణిల పాస్బుక్లు వస్తే వేరే వాళ్ళ పేరు మీదకి వీళ్ళు అమ్ముకొని నయాన భయాన్ని ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళా 50-60 లక్షలకు హైదరాబాద్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి మరి అనుచరులే ఉన్నారు. నిజాం సాగర్లో మునిగిన భూమి మొత్తం రిజిస్ట్రేషన్ చేస్తే హైదరాబాద్ వాళ్ళకు మొన్ననే కేసు అయ్యి లోపలికి పోయిన చరిత్ర కూడా మీ టీఆర్ఎస్ నాయకులకు ఉన్నదని చెప్పేసి వాళ్ళ గురించి నువ్వు వెనుకొసుకొని వస్తా ఉన్నావు అని చెప్పేసి మరీ మరీ చెప్తాను. ఇక మేమిచ్చినాం మొన్న పొండి మేము ఇండ్లు శాంక్షన్ చేపిస్తున్నాం పొండి నేను చెప్పినా అని చెప్తున్నా పెద్ద తీసుకోవాలి మీరు చేసింది ఏం లేదు. మళ్ళీ ఇంకో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు నిన్న కూడా నేను కొత్త రేషన్ కార్డులకు నేను మొత్తం అక్కడ బియ్యం పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నా, సన్న బియ్యం కొత్తగా మళ్ళా మొన్న వచ్చినాయి కాక 3 నెలల కింద రేషన్ తీసుకున్నారు, 3 నెలలు ఒకటేసారి. మళ్ళీ ఇప్పుడు మళ్ళా కొత్త కార్డులు చాలా వచ్చినాయి. ఆ కొత్త కార్డులకు కూడా బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టిన ఈ రోజు కూడా వాసర్ గ్రామంలో చేపట్టి వస్తా ఉన్నాను. మరి మీరు ఏం పని చేసారని నేను చెప్పేసి అడుగుతాం. ఇంత పారదర్శకంగా మేము నడిపిస్తా ఉన్నాం. నువ్వేమో అడ్డమైన పోస్టర్ ఇవి పెట్టి ఫోన్లలో పోస్టులు పెట్టి అందరికి ఎగతాళి చేసే విధంగా నేను అనుకుంటే నేను వస్తూ నేను మాట్లాడగలుగుతా, ఆయన కంటే చెడ్డ భాష మాట్లాడగలుగుతా నేను. కానీ నేను ఒక చదువుకున్నోని, సంస్కారవంతుని కాబట్టి నేను ఆయన గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు. మీరు కిషారెడ్డి గారిని కూడా చూసిండ్రు, ఈరోజు సంజీవ్ రెడ్డి గారిని కూడా చూస్తున్నారు. ఆయన ఎటువంటి అవినీతి పరుడు అని ఒక్క ఆరోపణ లేకుండా ఈ రోజు కూడా నాకు అధికారంలో పోతే ఈ రోజు కూడా నాకు అందరికీ తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఇంటెలిజెన్స్ చెప్పిన మాట, సార్ మీకున్నంత మంచి పేరు జిల్లాలో ఎవరికి లేదు సార్ అని చెప్పి చెప్తారు. మరి ఇంత పారదర్శకంగా చేస్తే ఒక్క బురద జల్లే కార్యక్రమం. అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు, నీకు ఎక్కడి ఆస్తులు? మీ అన్న విజయపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నువ్వు కాంట్రాక్ట్ చేస్తా ఉంటున్నావు. సుబ్బారెడ్డి గారు అని చెప్పేసి ఒక ఆఫీసర్ వచ్చిండు ఎంక్వైరీకి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆఫీసర్ పంపించిండు, అవినీతి జరుగుతున్నదేమో మరి ప్రజలలో తెలుసుకో అని చెప్పేసి అంటే భూపాల్ రెడ్డి ఇరక్పల్లి రోడ్ వేసిండు అప్పుడు డాంబర్ రోడ్. ఆ డాంబర్ రోడ్ వేస్తే దాని మీద గడ్డి మొలిసింది. డాంబర్ రోడ్ మీద గడ్డి మొలుస్తుందా? ఆయన అదే అన్నాడు, మీ నారాయణఖేడ్లో డాంబర్ రోడ్ మీద కూడా గడ్డి మొలుస్తుందా అని అడిగిండు ఆయన. అంటే అంతకంటే సిగ్గుమాలిన పని ఇంకేమన్నా ఉన్నదా అన్నాడు. అప్పుడు శంకరంపేట మాకు లేకుండే, అప్పుడు శంకరంపేటకు సిద్ధర్ రెడ్డి సాబ్ వాళ్ళందరూ ఉన్నప్పుడు అప్పుడు నారాయణ రెడ్డి సాబ్ వాళ్ళు మా నారాయణఖేడ్ లేకుండే అప్పుడు. మరి నీ ఐసేది ఏమది? ఎన్నోసార్లు కల్లేరు మండలంలో ఎంపీటీసీలకు సర్పంచ్లకు నేను నామినీ ఇన్ఛార్జ్ ఉండి కల్లేరు మండలం నేను మా నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎప్పుడైనా కల్లేరు శివరావు షెట్కార్, సురేష్ షెట్కార్ వాళ్ళ నాయన శివరావు షెట్కార్ అప్పుడు నిలబడ్డప్పుడు కూడా కల్లేరు మండలం వెంకటరెడ్డి మండలంకు నేను ఇన్ఛార్జ్ ఉండి నేను ఆషామాషికి ఎమ్మెల్యే గాలికి రాలేదు. నీలాక హరీష్ రావు పేరు మీద హరీష్ రావు కష్టపడితే కిషన్ రెడ్డి సాబ్ చనిపోగానే నీకు అవకాశం వచ్చి నువ్వు ఎమ్మెల్యే అయినావు. నేను అట్లా కాలేదు. జెండా మోసిన, కార్పెట్ పరిచిన, ప్రతి ఒక్కరికి అంటే పోలీస్ స్టేషన్ వెళ్తుంటే సిరిగాపూర్ ప్రతిదాన్ని కొట్లాడి నేను ఈరోజు ప్రజలు నాకు అనుగ్రహిస్తే ఎమ్మెల్యే. మా నాయన అంటుండే అందరూ వచ్చి సార్ మీరు బాగారెడ్డి సార్ చేయకూడదు సార్, మీరు ఉండగానే సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే చేయండి సార్, మీరు ఉండగానే సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే చేయండి సార్ అంటుండే. అంటే ఏమంటుండే, మా తాత ఎమ్మెల్యే లేకుండే నేను ఎమ్మెల్యే, నాకు ప్రజలు కష్టపడంగా కష్టపడంగా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు. ఆయన కష్టపడుకుంటూ పోతే ఎప్పుడైనా ప్రజలు ఆయనకు కూడా అవకాశం ఇస్తారని చెప్పి ఈరోజు కష్టపడి 10 ఏళ్ళు కష్టపడి ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు అవకాశం వచ్చింది. కొంతమంది దొంగలు ఆయన పేరు మీద రాజకీయ భిక్ష పెట్టిండు. ఆయన రాజకీయ భిక్ష వల్ల ఈరోజు లీడర్లు అయ్యారు. వాళ్ళు కూడా ఈ రోజు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. కనీసం మీకు ఇంత జ్ఞానం ఉండాలి. ఎవరి పేరు మీద వచ్చినాం, ఎవరి పేరు మీద రాజకీయంలోకి వచ్చినాం, ఎవరు రాజకీయ భిక్ష పెట్టిన మాకని వాళ్ళకు ఉండాలి. అన్ని కేసులైనా కూడా సిబిఐ కేసులు అయితే ఎన్ని కేసులైనా కూడా సిగ్గుమాలను పనిచేస్తా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు ఈ నాయకుడు ఈయన ఎన్కేసుకొని వస్తా ఉన్నాడు.
నేను అందుకే మా కార్యకర్తలకు పదే పదే చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనం ఎవరికి కూడా ప్రజలకు అన్యాయం చేయకూడదు, అవినీతికి పాల్పడకూడదు, కష్టపడి సంపాదించుకోవాలి. దేవుడు మనకి ఇచ్చేటప్పుడు ఇస్తాడేమో, కానీ ఎవరు ఒక పొట్ట కొట్టి ఎప్పుడు కూడా సంపాదించుకోనికి అన్యాయం చేసి సంపాదించొద్దని ఇది మా నాయన చెప్తుంటే నేను అదే మాట పడుతున్నాను. 30-40% లేకుంటే ఏజెంట్ కూర్చొని లేకుంటే అన్ని డెవలప్మెంట్ చేసి ఆ ఊర్లో పోతే ఆయన సొంత గ్రామంకు రోడ్ వేసింది కూడా కృష్ణారెడ్డి సార్, కానపురం కృష్ణపురం తాగే నీళ్ళ ట్యాంక్ కట్టించింది కృష్ణారెడ్డి సార్, స్కూల్ కట్టించింది కృష్ణారెడ్డి సార్. ప్రతి ఒక్కటి వాళ్ళ ఊరికి చేసేది కూడా మేమే కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే మార్పుకుంటూ వచ్చింది. సొసైటీలో ఈయన సొసైటీ అవకతవకలు, కృష్ణాపూర్ సొసైటీ గురించి, కృష్ణాపూర్ సొసైటీలో 4 లోడ్ల ఫెర్టిలైజర్ అమ్ముకున్న చరిత్ర. ఈయన జిల్లా డైరెక్టర్ ఉండే, ఆ సొసైటీ చైర్మన్ ఉండే. అప్పుడు 4 లోడ్లు ఫెర్టిలైజర్ అమ్ముకున్నాడు. అలిగేషన్ ఉండే. అప్పటి వరకు సొసైటీ మొత్తం బ్లాక్ లిస్ట్ లో పెట్టిండ్రు, ఎవరు రైతులకు లోన్ ఇవ్వలేదు. మొన్న కొత్త చైర్మన్ అయినాక మొన్నటి నుంచి లోన్ ఇచ్చుడు స్టార్ట్ చేసి, ఇది ఆయన చరిత్ర. అటువంటిది అక్కడ కూడా అయితే ఏమైంది, కృష్ణాపూర్లో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితే ఆడ పోయి ఇదే అధికారిక కార్యక్రమాలు ఏదో అక్కడ ఒక ప్రోగ్రాం పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలకు పోతా ఉన్నామనంటే బాలకృష్ణారెడ్డి అని సిఐ ఉండే, ఆయన అంటాడు, ఏ మీరు పోవద్దు అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నది అంటాడు. నేనే అప్లికేషన్ తీసుకొని పోయాను సిఐ దగ్గరికి, రేపు ఎమ్మెల్యే గారు పోతున్నారు కృష్ణాపూర్కు, మాకు పర్మిషన్ కావాలి, మీరు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి అని నేను అప్లికేషన్ తీసుకొని పోయాను. తీసుకొని పోతే ఆయన బాలకృష్ణారెడ్డి ఏ లేలే మేము పోవద్దు అంటాడు. అరే నువ్వెవరి చెప్పడానికి, ఒక ఎమ్మెల్యే పోతున్నా అంటే ఎమ్మెల్యేకు నువ్వు వద్దంటావా? అదే పద్ధతి, ప్రొటెక్షన్ నీ బాధ్యత. ఆయన ఇక ఆయన టెన్షన్ టెన్షన్ పడుతున్నాడు బాలకృష్ణారెడ్డి సిఐ. ఇమీడియట్గా డిఎస్పీ గారికి మాట్లాడాను, సార్ ఇక పర్మిషన్ ఇస్తారు, డిఎస్పీ గారు ఈ పర్మిషన్ అని చెప్పారు. పర్మిషన్ ఇస్తే అందరం కలిసి పోయినాం. సురేష్ షెట్కార్, కృష్ణారెడ్డి, నేను, నగేష్ షెట్కార్ అందరం ఒక 4-5 కార్లలో పోయినాం. అంటే మనం టెంట్ వేసి మన కార్యకర్తలు అప్పుడు చాలా తక్కువ ఉండే. అప్పుడు ఒక 10-20 మంది, ఒక 10-20 ఇంట్లు ఉండే మనకు అంతేడా కృష్ణాపూర్లో. ఆడ మీటింగ్ పెడితే మొత్తం టెంట్ ఇంటూ కుర్చీలు అనేసారు. ఈ మహానుభావుడు గనుడు ఈ భూపాల్ రెడ్డి వచ్చి కృష్ణారెడ్డి సాబ్ కారు మీదనే రాళ్ళతో కొట్టించాడు. అంటే సిగ్గుండాలి, ఈ పొద్దు మాట్లాడుతున్నాడు నాకు చంపేయడానికి వచ్చిందని చెప్పేసి. ఒక ఎమ్మెల్యే కారు మీద నువ్వు రాళ్ళు ఇస్తున్నావు, రాళ్ళు కొట్లాని. నేను ప్రచారం పోతే ఎన్నోసార్లు కాంగ్రెస్ వాళ్ళు తిరగనీయకుండా, అటువంటిది శంకరంపేటలో ఎట్లా టీడీపీ జెండా ఉండనో ఆడ వాళ్ళ టీడీపీ జెండా ఉంటే కృష్ణారెడ్డి సార్ పని చేసుకుంటూ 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 ఎంపీపీ మనం గెలిపించినాము, జడ్పీటీసీ కూడా గెలిపించి కాంగ్రెస్ జెండా ఎగిరేసినాం. కల్లేరు మండలంలో. కల్లేరు మండలం మొత్తం ఎప్పటికీ 10-15 వేల మెజార్టీ వాళ్ళకు వస్తుంది, ఎప్పటికి 10,000 15,000 మెజార్టీ దాకా ఉంటుంది. ఈసారి కేవలం 700 మెజార్టీ.
వాళ్ళకు కానీ వాళ్ళ సొంత మండలంలో ఇద్దరు ఒకటైతే, విజయపాల్ రెడ్డి భూపాల్ రెడ్డి ఒకటైతే వాళ్ళకి 700 మెజార్టీ. అంటే మన కార్యకర్తలు అంత మంచిగా, నా గొప్పతనం కాదు, మన కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసిండ్రు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, వాళ్ళు చేసిన అక్రమాలకు ధీటుగా కొట్లాడినాం, కొట్లాడి ప్రతిదీ ఎండగట్టినాం, వాళ్ళు చేసే అవినీతిని బయట పెట్టినాం, అన్ని బయట పెడితే మనకు అంత మెజార్టీ. 10,000 మెజార్టీ ఎక్కడ, 700 మెజార్టీ ఎక్కడ?
ఈ బియ్యంలో అన్ని పురుగులు ఉన్నాయి. ఇగో కోపిన్ బియ్యం చూడండి, ఇవి కోపిన్ బియ్యం. ఇగో అన్ని పురుగులు ఎట్లున్నాయి చూడండి ఈ కోపిన్ బియ్యంలో. ఇగో ఎట్లా తింటారు ఇవి? ఇవి సన్న బియ్యం అని చెప్తున్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇవేనా సన్నం బియ్యం? ఇవి తినాలనా? జనాలు చచ్చిపోతున్నారండి. ఇగో పురుగులు, ఈ బియ్యంలో అన్ని పురుగులు. ఇగో ఇగో చూడండి మెరగలు, ఇగో చూడండి నూకలు, ఇగో నూకలు కనిపిస్తున్నాయా? ఇగో నూకలు, ఇగో ఇవి నూకలు. ఇగో చూడండి బియ్యంలో, ఇగో ఇవి నూకలు. ఇవి సన్న బియ్యం అంటారు కదా, ఇవి సన్న బియ్యమా? కన్ను కనిపిస్తలేవా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు? చూడండి ఈ పురుగులు, ఇగో చూడండి ఈ పురుగులు ఎట్లా తినాలట. ఇగో చూడండి పురుగులు, ఇగో పురుగులు, ఈ బియ్యంలో పురుగులు. ఇగో ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి కోపిన్ బియ్యం. సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్తున్నారు కదా, చాలా గొప్పగా చెప్తున్నారు. ఇగో జనాలకు ఎట్లా మోసం చేస్తున్నారు. ఇగో పురుగులు, ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి సన్న బియ్యం అంటారు, ఇవి సన్న బియ్యమా? కళ్ళు దొబ్బినాయి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు. మేము నియం నియం వార్తలు పెడితే మీడియా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది పద్ధతి కాదు, పద్ధతిని మానుకోవాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. నేను ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరిని చెప్తున్నాడు. ఇగో కళ్ళు దొబ్బినాయి. ఇవి కోపిన్ బియ్యం అట. ఈ కోపిన్ బియ్యము ఎట్లా తినాలి? ఇగో అన్ని పురుగులు, ఇగో అన్ని పురుగులు, ఇగో ఇగో నూకలు. ఇవి కోపిన్ బియ్యం. ఇవి కోపిన్ బియ్యంలో ఇవన్నీ ఎట్లా తినాలి చెప్పండి జరా. ఇగో ఇవి ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి కోపిన్ బియ్యము, సన్న బియ్యం ఏం చెప్తున్నారు. కళ్ళు దొబ్బినాయి లీడర్లకు, జనాలకు చంపేస్తున్నారు. చూడండి ఎంత మోసం చేస్తున్నారండి. ఇగో పురుగులు బియ్యంలో ఎంత మోసం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము మరి ఎవడురా వార్తలు పెట్టినోడని యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు మీద టార్చర్ చేస్తున్నారు రిపోర్టర్లకు. మళ్ళీ ఏమంటున్నారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సాతగాను దద్దమ్మలు, గొట్టం గాలని చెప్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇగో ఈ కోపిన్ బియ్యంలో ఇగో పురుగులు ఎట్లా తినాలి? మన యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ మీద రౌడీజం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. సిగ్గు శరాలు ఉన్నాయా? నేను అడుగుతున్నాను, సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని అడుగుతున్నాను, నీకు దమ్ముంటే చేతనైతే నేను అడిగింది సమాధానం ఇవ్వండి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు చెప్తున్నాను, దమ్ము లేని చాతగాని దద్దమ్మలు నాయకులు అని చెప్పి తెలియజేస్తున్నాను నేను.